అందరికీ నమస్తే అండి. ఈరోజు మన వీడియో ఏమంటే ఇక్కడ చూస్తున్నారు కదా, ఎంతో రుచికరమైన మా ఏరియాలో బాగా ఫేమస్ అయిన వంట అనమాట. పిదికిపప్పు చారు అంటాం మేము. ఇది అనపకాయలు అని ఉంటాయండి. అనపకాయలు తెచ్చి చిక్కుడుకాయలాగా ఉంటాయి అవి, కొంతమందికి తెలియదు కాబట్టి వివరంగా చెప్తున్నాను. దాన్ని తెచ్చి ఒలిసి దాని లోపల గింజల్ని నీళ్ళలో నానబెట్టి దగ్గర దగ్గర 3-4 అవర్స్ నానబెట్టిన తర్వాత ఈ రకంగా పిదికితే పప్పు వస్తుంది. ఆ పప్పుని ఈ విధంగా మసాలా పెట్టి కుర్మాలాగా చేసుకుంటామండి. ఇది ముద్దకి అంటే రాగి ముద్దకి, అన్నంకి, ఇడ్లీకి, దోశకి, చపాతీకి దేనికైనా కూడా సూపర్గా ఉంటుందండి. చాలా బాగుంటుంది. ఇంకా మా ఏరియాలో అయితే మాత్రం 99% దీన్ని ఇష్టపడే వాళ్ళే ఉంటారండి. ఆ 1% నేను చెప్పలేను. ఈ విధంగా ఉంటుంది. చేసే విధానం చూద్దామా? ఇదిగోండి, పాత్ర పెట్టుకున్నాను పొయ్యి మీద, దాంట్లో నూనె వేసుకున్నాను, వంట నూనె. దాంట్లోకి ఈ విధంగా ఎర్రగడ్డలు సన్నగా కట్ చేసి వేసుకున్నాను. ఆనియన్స్ అండి, ఈ రకంగా కట్ చేసి వేసుకొని అది దోరగా వేయించుకోవాలండి. అంటే బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. నేను ఏ వంట చేసినా చాలా వరకు కూడా ఈ రకంగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయిస్తాను. అప్పుడు దాంట్లో ఉండే ఒరిజినల్ టేస్ట్ అనేది బయట వస్తుంది. కొంచెం ఇది వేగిన తర్వాత ఈ రకంగా కరివేపాకు వేసుకున్నాను. ఇంకా కూడా అది రోస్ట్గా వేయించుకోవాలా. ఇంకా మట్టి పాత్రలో చేద్దామని పెట్టానండి. కాకపోతే మట్టి పాత్ర డ్యామేజ్ అయిపోయింది, భయపడి తీసి పక్కన పెట్టేసి ఈ విధంగా అల్యూమినియం పాత్ర పెట్టాను. ఎవరు తప్పుగా మాత్రం అనుకోవద్దండి. ఇంక ఇదిగోండి, ఈ రకంగా బ్రౌన్ కలర్ వచ్చింది కదా. ఇప్పుడైతే మాత్రం కాసేపటికి నేను అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నానండి. ఇదిగోండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఈ విధంగా వేసానన్నమాట. చిన్న బుడిగిలో తీసుకున్నాను, అది గిరిటె మీదకి వేసుకున్నాను, దాన్ని ఇందులోకి వేసాను అనమాట. ఈ విధంగా వేసి ఆ పచ్చి వాసన పోయే వరకు బాగా వేయించుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ రకంగా వేయించుకున్న తర్వాత ఏదైతే మనం పప్పులు పిదికి పెట్టుకున్నాం కదండి, ఆ పప్పులను అయితే శుభ్రంగా కడిగి పెట్టుకోవాలండి. ఏదైనా పుచ్చులు ఉంటే కూడా ముందుగానే ఏరుకొనేసేయాల. ఎందుకంటే కాయలు వలిసి మనం ఆ రకంగా పిదికి పప్పు చేసి ఉంటాం కదా, దాన్ని ఎంత శుభ్రంగా పెట్టుకుంటే అంత బాగుంటుంది అనమాట. ఏదైనా కూడా అంతే కదా. ఇక్కడైతే మాత్రం అందులోకి వేసానండి. ఏదైతే పిదికి పప్పు మనం పెట్టుకున్నామో ఈ పోపులోకి వేసానన్నమాట. ఇంకా ఈ పప్పును కూడా మనము పచ్చి వాసన రాకుండా పచ్చి వాసన పోయే వరకు కూడా నెమ్మదిగా ఆ మంట అనేది తక్కువ పెట్టుకొని పొయ్యి మీద పెట్టాను కదండి. పొయ్యి మీకు నిదానం కనబడుతుందండి. ఇప్పుడు పొయ్యి కనబడలేదు కదా, ఆ పొయ్యి మీద పెట్టుకొని కొంచెం మంట తగ్గించి పెట్టుకొని ఈ విధంగా కొంచెం అట్లా నెమ్మదిగా వేయించుకుంటే ఆ పప్పు అనేది పచ్చి వాసన లేకుండా బాగా ఏగుతుందండి, కమ్మగా. అప్పుడు మనం చేసే కుర్మా కూడా చాలా కమ్మగా ఉంటుందన్నమాట. ఇప్పుడైతే మనం మసాలా రెడీ చేసుకుందామండి. ధనియాల పొడి వేశాను, కారం పొడి వేశాను, పసుపు పొడి వేశాను, దాంతోపాటు టమాటాలు వేశాను, కొత్తిమీర వేశాను, ఎర్రగడ్డలు వేశాను. ఇవన్నీ కూడా నున్నగా గ్రైండ్ చేసుకున్నానండి.
ఇదిగోండి, ఈ విధంగా ఆ పప్పులోకి వేశానన్నమాట. ఇంకా మసాలా ఉందండోయ్, ఇంకేమైనా అనుకుంటున్నారా? ఇదిగోండి, కొబ్బరి, పచ్చి కొబ్బరి వేశాను, దాంతోపాటు లవంగాలు వేశాను, దాంతోపాటు కొద్దిగా చెక్క కూడా వేశాను. ఇవన్నీ వేసి సపరేట్గా గ్రైండ్ చేసుకున్నానండి దీన్ని. ఈ రకంగా దాన్ని గ్రైండ్ చేసుకున్న తర్వాత అందులోకి వేసాను అనమాట. ఇవి రెండు ఈ రకంగా వేసి ఈ మసాలా అంతా కూడా పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలండి. మెయిన్ ఈ కూరలో ఏమంటే ఏది కూడా పచ్చివాసన రాకుండా వేయించుకోగలిగితే మాత్రం టేస్ట్ అయితే సూపర్ అండి, చాలా బాగుంటుంది. చెప్పాను కదా, అది ప్రతి దాంట్లో కూడా చాలా వరకు చాలా ఐటమ్స్కి ఇది టేస్టీగా ఉంటుందండి. మీకు ఎంతమందికి తెలుసు అనేది నాకు కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. మసాలా రుబ్బినప్పుడు రోలు కడిగింటాం కదండి, ఆ రోలు కడిగిన నీళ్ళు అనమాట ఇందులోకి పోసాను. అది కూడా వేస్ట్ చేయకుండా ఇందులోకి పోసాను. దాంతోపాటు తగినన్ని నీళ్లు, మనకు నీళ్ళు ఎంత కావాలా, మనం ఎంతమంది ఉండాము, పప్పు ఎంత వేసాము, మసాలా ఎంత వేసాము, దాన్ని చూసుకొని తగినన్ని నీళ్లు అందులోకి పోసుకుంటామంటే సరిపోతుంది. నీళ్ళు ఎక్కువైనా కష్టమే, తక్కువైనా కష్టమే కదా. ఆ విధంగా సరిపడా మనం పోసుకుంటే కొద్దిగా ఇదిగోండి మసాలా అంతా పాత్రకు ఉండిపోయింది కదా, దాని అంతా కూడా ఈ విధంగా తీసుకొనేస్తే శుభ్రంగా ఉంటుంది, పాత్ర కూడా శుభ్రంగా ఉంటుంది. నీళ్ళు అయితే పోసాను, ఇంతకు సరిపోయిందనమాట నీళ్ళు, ఇంకా పోయాల్సిన అవసరం లేదు. ఇంకా పప్పు ఉడికితే చారు కూడా చిక్కన వస్తుంది. సరిపడా ఉప్పు వేస్తున్నానండి. అక్కడ పప్పు ఎంత ఉంది అని చూసుకొని దానికి తగినట్లుగా ఈ విధంగా ఉప్పు అయితే వేశాను. ఉప్పు కొద్దిగా తక్కువే వేస్తానండి నేను, ఎందుకంటే మన పెద్దవాళ్ళు తినేది కదా, మన ఆశ్రమవాసులు తినేది కదా, దానికని వాళ్ళకి బీపీలు ఉంటుంది, షుగర్ ఉంటుంది, అవన్నీ కూడా చూసుకొని వంట కూడా మనం చేయాల్సి వస్తుంది కాబట్టి బీపీ వాళ్ళకి కొంచెం డేంజర్ కదా ఉప్పు ఎక్కువ తింటే, దానికని తగినంతగా వేసుకుంటాను అనమాట. అంటే కొంచెం తక్కువే వేస్తానమాట. మాకు కూడా అట్లే అలవాటు అయిపోయిందండి, ఇంకేం చేద్దాం. <laughs> అందరికీ ఒకే వంట కదండి. అంటే ఇవి కాకుండా లోపల వేరే వంటలు చేస్తున్నానండి, మళ్ళీ ఇవి మాత్రమే అనుకోవద్దండి. ఇది వీడియో కోసం బయట చేస్తున్నామండి. ఇంకా లోపల ఏం చేస్తున్నారు అనుకుంటున్నారా? అన్నము, ముద్ద, ముల్లంగి తాలింపు, చట్నీ, దాంతోపాటు రసము, అప్పడాలు, ఇవన్నీ కూడా లోపల చేస్తున్నాం అనమాట. అక్కడ చూసుకుంటూ ఇక్కడ కూడా చూసుకుంటున్నాను. ఇంక ఇప్పుడైతే అందరితో పాటు విమల కూడా ఉంది కదండి, విమల పనికి వచ్చింది కదా ఇప్పుడు, విమల కూడా బాగా హెల్ప్ చేస్తుంది నాకు. ఈ రకంగా పొయ్యి మీద వంట చేస్తే సూపర్ టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడైతే ఎంతవరకు ఉడికిందో చూద్దామా? ఇదిగోండి, ఈ రేంజ్కి వచ్చిందనమాట. ఇంకొక 10 నిమిషాలు ఉడికిందంటే అయిపోయింది. తొందరగా అయిపోతుందండి. ఆ మసాలాలన్నీ వేసి మనం రుబ్బుకోవాల్సిందే ఆలస్యం, కానీ చాలా తొందరగా అయిపోతుంది, చాలా టేస్టీగా ఉంటుంది. అంటే నేను పదే పదే చెప్తున్నాను కదా, అంతే టేస్టీగా ఉంటుందన్నమాట. చెప్పాను కదండి, మా ఏరియా వాళ్ళకి 99% దీన్ని ఇష్టపడే వాళ్ళే ఉంటారు, కానీ ఇష్టపడిన వాళ్ళు తక్కువే ఉంటారు. ఆ 1% మాత్రం చెప్పలేను, ఆ విధంగా ఉంటుంది. చాలా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. మీరు కూడా ఎవరైనా చేసుకోగలిగితే ఈ విధంగా చేసుకొని తిని చూసి చూడండి. చేసుకొని తిని చూసి చూసి నా కమెంట్ సెక్షన్లో తెలియజేయండి, అమ్మ బాగుందనో లేదా బాగలేదనో, మీకు నచ్చిందనో నచ్చలేదనో, ఓకేనా?
ఈ స్టేజ్లో మనము పప్పు ఉడికిందా లేదో చూసుకోవాలండి. ఇంకాస్త పప్పు ఉడకాలి ఇక్కడ. మరీ ఉడికిపోతే కూడా నున్నగా అయిపోతుంది, పేస్ట్ లాగా అయిపోతుంది. అట్లా కాకుండా కొద్దిగా కొద్దిగా పప్పు అనేది మెత్తబడితే సరిపోతుంది అనమాట. అదేవిధంగా కుర్మా కూడా దగ్గరకు వచ్చేస్తుందండి మొత్తము. అప్పుడు మనకి సూపర్ టేస్టీగా సరిపోతుంది. ఇప్పుడైతే కరెక్ట్గా లెవెల్ సరిపోయింది. కొత్తిమీర వేసుకున్న ఫైనల్గా. ఈ పితికి పప్పు అయితే ఈ రకంగా ఉత్తుగా చేసుకోవచ్చు, లేకపోతే మటన్తో చేసుకోవచ్చు, లేకపోతే చికెన్తో చేసుకోవచ్చు, లేకపోతే ఆలుగడ్డతో చేసుకోవచ్చు, లేకపోతే ఎగ్స్తో చేసుకోవచ్చు. ఈ రకంగా రకరకాలు చేసుకోవచ్చు, వడలు చేసుకోవచ్చు, దాంతోపాటు పాయసం చేసుకోవచ్చు. ఇన్ని రకాలు ఈ పప్పుతో చేయొచ్చండి. మీకు చూసే ఓపిక ఉంది అంటే మాత్రం ఖచ్చితంగా అవన్నీ చేసి మీ ముందుకు తీసుకొస్తానండి. ఇదిగోండి ఫైనల్గా మనకి పితికిపప్పు కుర్మా అయితే ఈ విధంగా టేస్టీగా రెడీ అయిపోయింది. ఇక్కడ చూస్తా అంటే నోరు ఊరిపోతుంది, ఎప్పుడెప్పుడు తిందామా అన్నట్లుగా ఉంది. కాకపోతే ఫస్ట్ మన ఆశ్రమవాసులకు వడ్డిచ్చేసి దాని తర్వాత మేమైతే భోజనానికి కూర్చుంటామండి. రండి ఆశ్రమానికి వెళ్ళిపోదాం. ఇదిగోండి మన వాళ్ళు ఈ విధంగా అందరూ తృప్తిగా ఇష్టంగా చాలా చాలా ఇష్టంగా తింటున్నారండి. బాగుందంట అందరికీ, చాలా చాలా బాగుందంట. అంటే నేను ఏదైనా వంట చేసినప్పుడు అడుగుతానులేండి వాళ్ళని, అది నాకు ఒక తృప్తి అన్నమాట. ఇంట్లో వాళ్ళని కూడా నేను అదే విధంగా అడుగుతాను, ఎలా ఉంది అన్నట్లుగా. అందరూ బాగుందని చెప్తున్నారు. ఇంకా వాళ్ళ తృప్తిగా భోంచేసిన తర్వాత నేను మా వారు భోజనానికి కూర్చున్నామండి. ఇది చాలా వీడియోలో కూడా చెప్పాను, వాళ్ళ భోంచేసిన తర్వాత మేము భోంచేస్తామన్నట్లుగా మీ అందరికి కూడా చాలా వరకు తెలుసు. ఇప్పుడు మా భోజనం ఏ విధంగా ఉందో చూసేద్దాం రండి.
చాలా చాలా బాగుందండి, సూపర్గా ఉంది, నిజంగానే సూపర్గా ఉంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి బాగుందా లేదా ఎలా ఉంది అని నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.
సూపర్.
కాకపోతే ఏమంటే కొంచెం ఉప్పు తక్కువ వేసాను, అంటే మన వాళ్ళందరూ తినేది కదా దానికని. ఇంకా కరెక్ట్గా ఉప్పు వేసుకుంటే ఇంకా సూపర్గా ఉంటుంది.
తండ్రి.